ఏది జరిగినా మన మంచికే అనే సామెత అప్పుడప్పుడు నిజమే అనిపిస్తుంది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరగడం, ఆ వెంటనే అమెరికా జోక్యం చేసుకోవడం, పాకిస్తాన్ ఇండియా మధ్య కుదిరిన శాంతి ఒప్పందం మంచికే జరిగిందని కోట్లాది మంది అభిప్రాయపడుతున్నారు. రెండు దేశాల మధ్య యుద్ధం ఆగిపోవడం ఎంతో సులభంగా కనిపించింది. కారణం అగ్రరాజ్యమైన అమెరికా పెద్దన్న పాత్ర పోషించి రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం కుదిర్చిన వెంటనే యుద్ధ విమానాలను ఆపేసిన ఘనత అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు దక్కింది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాశ్మీర్లో 28 మంది యాత్రికులను దుర్మార్గంగా కాల్చి చంపిన ఉగ్రవాదులకు ఇండియా వారం రోజుల పాటు ఆలోచించి ధీటైన జవాబు ఇచ్చింది. ఇది భారతదేశం అంతటా హర్షిస్తున్న సంఘటన. వివిధ ఉగ్రవాద సంస్థలకు చెందిన 100 మందిని మట్టుపెట్టిన ఘనత ఇండియాకు దక్కింది. ఆ వెంటనే అమెరికా జోక్యంతో తిరిగి శాంతికి ముందుకు రావడం కూడా ఇండియా గొప్పతనాన్ని అందరూ అభినందిస్తున్నారు. ఇదే సమయంలో ఏడాది కాలంగా అంతర్యుద్ధంగా సాగుతున్న ఆదివాసీ బిడ్డలపై ఆపరేషన్ కగార్ లెక్కల ప్రకారం 485 మందిని పోలీసులు కాల్చి చంపారు. ఒక్కో సంఘటనలో 10 నుంచి 40 మంది ఆదివాసీలను నక్సలైట్లను కాల్చి చంపిన సంఘటనలు ఉన్నాయి. తమ వాళ్లను కోల్పోయిన విషాదంతో నిలువున వణికిపోతున్నాయి. 3 నెలలుగా దీనిపై 6 రాష్ట్రాల్లో నిరసన వ్యక్తమవుతుంది. శాంతి చర్చలు ప్రారంభించాలని వివిధ ప్రజా సంఘాలు, మేధావులు, అడ్వకేట్లు, జర్నలిస్టులు ఇలా అనేక రంగాలకు చెందిన నిపుణులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విన్నవిస్తున్నారు. కేంద్రం నక్సలైట్ల తుపాకీకి ముడిపెట్టి చర్చలపై దాటివేస్తుంది. మావోయిస్టు పార్టీ స్వయంగా ఇప్పటి వరకు 6 సార్లు తమ శాంతి చర్చలకు సిద్ధమని, కాల్పుల విరమణ 6 నెలల కాలం పాటు పాటిస్తామని చాలా స్పష్టంగా తెలియజేసింది. ఈ సమయంలోనే పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం కొనసాగడం, ఇండియాలో నడుస్తున్న ఆపరేషన్ కగార్ గురించి ఎవరూ మాట్లాడలేకపోయారు. 4 రోజుల పాటు నడిచిన ఆపరేషన్ సింధూర్లో పాల్గొనేందుకు స్వయంగా ఛత్తీస్గఢ్లో ఉన్న 10,000 మంది బలగాలను కాశ్మీర్ ప్రాంతం వైపు తరలించారు. ఆపరేషన్ సింధూర్ ఆగిన మాదిరిగానే ఇప్పుడు ఆపరేషన్ కగార్ ఆగిపోతుందన్న ఆదివాసీ ప్రాంతాల్లో పెద్ద ఆశ కనిపిస్తుంది. చాలా రోజులుగా బస్తర్ బచావో, ఆదివాసీ బచావో లాంటి అనేక కార్యక్రమాలు నడుస్తున్నాయి. ప్రభుత్వాలు ఎప్పుడూ తమ బిడ్డలను చంపుకోవని, దారి తప్పిన బిడ్డల గురించి ఆలోచించే సమయం ఆపరేషన్ సింధూర్ నేర్పిస్తుందని, శాంతి చర్చల వైపు అడుగులు పడతాయన్న గట్టి విశ్వాసం కనిపిస్తుంది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అమెరికా అధ్యక్షుడి మాట గౌరవించడం, అంతే వేగంగా ఆపరేషన్ సింధూర్ని నిలిపివేయడం, ఇలాంటి శుభ పరిణామమే ఒకటి ఆపరేషన్ కగార్ విషయంలో జరగాలని కోట్లాది మంది కోరుకుంటున్నారు. కాశ్మీర్లో 28 మంది చనిపోతే రగిలిపోయిన ప్రభుత్వ పెద్దలు తమ బిడ్డలను కోల్పోయిన ఆగ్రహంతో నిప్పుల వర్షం కురిపించారు.
ఆదివాసీ ప్రాంతాల్లో 480 మంది, సుమారు 500 మంది ఆదివాసీ బిడ్డలను కగార్ ఆపరేషన్ ద్వారా మట్టుపెట్టిన విషయాన్ని ప్రభుత్వ పెద్దలు తమ బిడ్డలుగాను చూసి శాంతి చర్చల వైపు అడుగులు వేయాలని ఆశిస్తున్నారు. కోట్లాది గుండెలు ఆపరేషన్ సింధూర్ జరగడం అంతా మంచికేనని, అది ఆదివాసీ ప్రాంతాల వారి మంచి జరిగేందుకే పాకిస్తాన్పై యుద్ధం జరిగిందని, ఇక ముందు ఆదివాసీ ప్రాంతాల్లో కొనసాగుతున్న ఆపరేషన్ కగార్ నిలిపివేస్తే ప్రాణాలకు భరోసా దొరుకుతుందని అంటున్నారు. క్రూరమైన మనస్తత్వం కలిగిన సీమాంతర ఉగ్రవాదంపై యుద్ధాన్ని ఆపేసిన సర్కార్, పాకిస్తాన్ క్రూరత్వం ముందు మానవత్వం చూపించిన సర్కార్ పెద్దలకు, కగార్ ఆపరేషన్లకు బలైపోతున్న ఆదివాసీ జీవితాల్లో వెలుగు చూడవలసిన అవసరం ఉంది. దీనికోసం కగార్ లాంటి పెద్ద పెద్ద ఆపరేషన్లు చేపట్టి నక్సలైట్లను మట్టు పెట్టవలసిన అవసరం లేదు. నక్సలైట్ల ప్రాబల్యమున్న ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి చేపట్టి విద్య, వైద్యం, త్రాగునీరు లాంటి సౌకర్యాలపై భరోసా కల్పించే విధంగా చట్ట ప్రకారం అడవులపై హక్కులు కల్పించి ఆదివాసీల పేదరికాన్ని పారదోలితే ఈ సమస్య దానంతటదే పరిష్కారమవుతుంది. యుద్ధము అవసరం లేదు, తూటాలతో పని లేదు, రక్తపాతం అంతకన్నా అవసరం లేదు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.